ఒరిస్సా. ఈయన వీళ్ళ బ్రదర్ పేరు వచ్చేసి, చనిపోయిన ఆయన పేరు సిద్ధార్థ్ గౌడ, వికాస్ గౌడ. है बेटा, सिद्धार्थ गौड़ा का भाई विकास गौड़ा।
ఈ సిద్ధార్థ్ గౌడ అనే కార్మికుడు చనిపోయాడు. ఈయన ఒరిస్సా రాష్ట్రం. వాళ్ళ తమ్ముడు వికాస్ గౌడ. వీళ్లకు క్యా హువా బతాओ भाई साहब, कलेक्टर साहब.
तो डेड बॉडी देने का टाइम पे 1 लाख की फिर कंपनी गया तो बोले ये महीना लास्ट पे देता बोले, तो भेज दे
वो 10 लाख भी नहीं दिए, कभी भी गए तो बेच दे रहे।
भेज दे बोल रहे मिलेगा मिलेगा।
क्या बोल रहे थे? लेकिन कुछ नहीं बोल रहे। वो 10 लाख भी नहीं मिला। बोले कितना, 1 करोड़ देंगे, लेकिन 1 रुपया नहीं मिला अभी तक। ठीक, आप जरा इधर आइए, अंदर जाइए, नहीं तो बाजू में आइए. అట్లే ఇప్పుడు గాయపడ్డ వాళ్ళ పరిస్థితి కూడా ఇంకా చాలా ఉన్నాయి కేసెస్, కానీ నేను ఎక్కువ పోను. గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు యశోద హాస్పిటల్లో ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు. ఉన్నారా బాబు? అన్రేష్, అభిలాష్, సుష్మా ఉన్నారు ఎవరైనా? సుష్మా అని
అభిలాష్ వాళ్ళ తమ్ముడు.
అభిలాష్ అని ఒక కార్మికుడు గాయపడి యశోదలో వైద్యం పొందుతున్నాడు. డాక్టర్లు ఏం చెప్పిండంటే ఆయన ఇంకా 2 ఏళ్ళైనా నడవలేడు, ఆయన కాళ్ళు నిలబడవు, నడవలేడు అని చెప్పాడు. పూర్తిగా గాయాలైపోయాయి. ఇంకో అమ్మాయి జమ్మికుంట అమ్మాయి సుష్మా, కరీంనగర్ జిల్లా, ముఖం మొత్తం కాలిపోయింది, ఫేస్ కనబడతలేదు. 50,000 రూపాయలు ఇచ్చి పెట్టినారు. వాళ్ళ పరిస్థితి ఏంది? కనీసం అన్నానికి, ఎంబడుండే అటెండెంట్లకు, వచ్చే బస్ కిరాయిలకు కూడా పైసలు లేవు. వాళ్ళు బతుకున్నారు కానీ జీవోత్సవాలు, మాట్లాడతలేరు, కాళ్ళు లేస్తలేవు, కాళ్ళు నిలబడలేకపోతున్నారు. వాళ్ళకి 50,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటే ఎట్లయిద్దండి? తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి 50,000 ఇస్తారా? నెల రోజులైంది, ఇంకా హాస్పిటల్నే ఉన్నారు వాళ్ళు. చెప్పు బాబు ఏమైతుంది?
ఐసీయూలో ఉన్నారు సార్. ఇంకా Company వాళ్ళు ఎవరు కూడా రావట్లేదు.
ఇది this is the photo. ఇది సుష్మా అమ్మాయి, సుష్మా అమ్మాయి పరిస్థితి ఇది.
లైటింగ్
సార్ ఫోటో పోయింది సార్.
కంపెనీ వాళ్ళు ఎవరు రావట్లేదు సార్.
బ్రైట్నెస్
బిల్ ఒకటి పే చేసుకుంటున్నారు తప్ప ఓన్లీ ఫోన్ కాంటాక్ట్ మాత్రమే. ఎలా ఉంది వచ్చి ఏందని ఒక్కరు కూడా అడగట్లేదు.
కంపెనీ వాళ్ళు ఒక్కరు, జిల్లా కలెక్టర్ నుంచి కానీ కంపెనీ వాళ్ళు కానీ ఆ దవాఖాన దిక్కు మరీ చూసిన వాళ్ళు లేరు.
జస్ట్ ఫోన్ కాల్స్ మాత్రమే.
ఇది అమ్మాయి సుష్మా యశోద.
ఇక్కడే హాస్పిటల్ ఇంకొక పర్సన్ ఉన్నారు.
ఎవరు రావట్లేదు, ఏమి ఇస్తారు, ఉత్తరే 50,000 ఇచ్చి చేతులు దులుపుకున్నారు.
ఎవరు రావట్లేదు సార్.
వాళ్ళ పరిస్థితి ఏంటంటే నాకు జీతం రావాలి కదా 1వ తారీఖు, ఆ భార్య పిల్లల ఫీజులు కట్టాలి, కిరాయి కట్టాలి, పాల బిల్లు కట్టాలి, వాళ్ళు ఎట్లా బతకాలి? 50,000 ఇచ్చి మీరు చేతులు దులుపుకుంటే నెల రోజులైంది హాస్పిటల్లో. వాళ్ళని కూడా ఇది కరెక్ట్ కాదు. తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకు కూడా 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇమీడియట్ గా కొంత డబ్బు రిలీజ్ చేయండి, ఆ ఫ్యామిలీస్ లో కూడా కాపాడుకోవాలనేది మా విజ్ఞప్తి. అట్లా ఇంకా వేరే ఫ్యామిలీస్ చూస్తే చాలా మంది ఉన్నారు. నేను ఒక 2-3 మాత్రమే మీకు రిప్రజెంట్ చేస్తాను, అన్ని చేయలేను. తర్వాత ఇప్పుడు 8 మంది తప్పిపోయిన కుటుంబాలు ఉన్నారు, తర్వాత చనిపోయిన కుటుంబాలు ఉన్నారు. సపోజ్ సతీష్ కుమార్ ఉన్నావా బాబు? ఉత్తరప్రదేశ్, ఆయన తెలుగు వస్తుంది, ఇక్కడే పుట్టి పెరిగిండు, వాళ్ళు ఉత్తరప్రదేశ్. వాళ్ళ నాన్న చనిపోయాడు.
నా పేరు సతీష్ కుమార్.
జగదీష్ ప్రసాద్.
జగదీష్ ప్రసాద్ అని వీళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళు ఉత్తరప్రదేశ్ కాకపోతే ఈ బాబు ఈడ పుట్టి పెరిగిన కనుక తెలుగు వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏమైంది? పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ అడిగితే ఇస్తలేరు, పంచనామా రిపోర్ట్ అడిగితే ఇస్తలేరు. ఎందుకంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి, ఇంకేదైనా క్లెయిమ్ చేసుకుందామంటే ఏమంటారు పోలీసు వచ్చారు?
నేను ఎస్పీ ఆఫీస్కి విజిట్ అయినా సార్ లాస్ట్ ఫ్రైడే. అడిగింది ఇక్కడ పంచనామా ఎఫ్ఐఆర్ కాపీ అడిగారు సార్ వాళ్ళు, ఇన్సూరెన్స్ వాళ్ళు. నేను అక్కడ వెళ్ళి అడిగితే మీరు ఒకసారి మండే రండి, మేము డీటెయిల్స్ వెరిఫై చేసి మీకు ఇస్తాము అన్నారు. మండే ఈరోజు మార్నింగ్ ఎస్పీ ఆఫీస్లో ఫోన్ చేస్తే 12 తర్వాత ఒకసారి రా బాబు చూస్తాము అన్నారు.
వాళ్ళకి బేసికలీ అందరికీ కూడా చనిపోయిన వాళ్ళకు పంచనామా copy, FIR copy, death certificate ఇవి ఇవ్వడానికి ఒక సెట్ పెట్టి ఇచ్చేయాలి కదండి. వేరే వేరే రాష్ట్రాల్లో ఎక్కడ తిరగాలి ఆఫీసర్ చుట్టూ వాళ్ళు. ఎఫ్ఐఆర్, పంచనామా, డెత్ సర్టిఫికేట్ ఒక పేపర్లో పెట్టి వాళ్ళకి ఇచ్చేయండి దయచేసి.
సార్, హెల్త్ సర్టిఫికేట్స్ ఆల్రెడీ ఇంతవరకు 38 ఇష్యూ చేసాం సార్.
డెత్ సర్టిఫికేట్ వచ్చింది సార్, కానీ డెత్ సర్టిఫికేట్తో పాటు ఎఫ్ఐఆర్ కాపీ, పంచనామా రిపోర్ట్,
డెత్ సర్టిఫికేట్ వచ్చింది. అవును, మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలంటే పంచనామా ప్లస్
ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్ కాపీ కావాలన్నారు.
FIR రెండు కాపీస్ కావాలా సార్? మీకు నేను, మీరు ఎక్కడ ఉంటారు మీరు?
ఇస్నాపూర్లో ఉంటుంది సార్.
నేను ఇస్లాంపూర్ మున్సిపల్ ఆఫీస్లో పెట్టి అందరికీ ఇచ్చి ఇప్పించాను సార్. ఆఫీస్లో రెడీగా ఉన్నాయి, సెక్రటరీ రెడీ చేసి ఇచ్చేస్తాను.
దయచేసి ఇప్పించండి అందరికి.
Sir, missing persons.
మాట్లాడు. మీ పేరేనా?
నా పేరు హరీష్ Brother missing Venkatesh.
హరి. వీళ్ళ అన్న మిస్ అయిపోయాడు వెంకటేష్, ఈయన పేరు హరి.
ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సార్. ఇంతవరకు లాట్ ఆఫ్ ఎక్స్ప్రెస్ కింద 15 lakhs అనేది రిలీజ్ చేశారు. ఇంకా అప్పటి నుంచి మీ ఆఫీస్ నుంచి కానీ కంపెనీ యాజమాన్యం నుంచి కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు సార్. లాస్ట్ టైం కూడా మీతో ఒక 10 days back మాట్లాడాను సార్. మాట్లాడేటప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలని మీరు చెప్తారు. బట్ మాకు ఫర్దర్గా మాకు ఇంతవరకు సర్టిఫికేట్ కూడా రాలేదు సార్. మాకు అసలు బాడీ ట్రేసెస్ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. మా కార్యక్రమాలు కూడా కొంచెం మట్టి అక్కడి నుంచి మట్టి తీసుకెళ్ళి చేసుకున్నాం సార్. అంత దురదృష్ట పరిస్థితుల్లో మేము చేసుకోవాల్సి వచ్చింది సార్. తర్వాత ఫర్దర్ ప్రొసీజర్స్ ఏంటి అనేది కూడా మీరు చెప్పాలి సార్.
క్విక్లీ చాలా మంది ఉన్నారు కానీ ఒక్కటన్నా ఇద్దరన్నా చెప్పి బంద్ చేయండి. జస్టిస్ ఒకట ఈ అమ్మాయి సిస్టర్స్, బోత్ సిస్టర్స్, అమ్మాయి చెప్తున్నా. జస్టిన్ ఎవరు మాట్లాడతారు?
సార్ నాకేం ఆధారం లేదు సార్. నాకేమైనా చేయండి.
ఇప్పుడు ఏమైందన్న 10 లక్షలు ఇచ్చారు, మిగతా ఏం ఇవ్వట్లేదు.
డబ్బులు వేస్ట్ అయింది సార్. 15 లక్షలు ఇచ్చారు సార్. ఇచ్చి ఇంకా ఇస్తారు, ఇంకా 45 చేస్తే మాకు డెత్ సర్టిఫికేట్ ఏదైనా నాకు ఇస్తే సార్.
భార్య కూడా సంవత్సరం లేదు సార్.
సార్ అది డెత్ సర్టిఫికెట్ ఇంకా ఇవ్వలేదు.
పార్లమెంట్ అంటే అన్ని మూలాలు.
3 నెలలు చెక్కింగ్ నడుస్తుంది. ఇంకా ఎన్ని నెలల చెక్కింగ్ నడుస్తుంది? చెప్పండి సార్. ఇంకా ఎన్ని నెలలు చెక్కింగ్ నడుస్తుంది? మీరు మనకు చేసిన చేయాలి కదా సార్. అదే మాకు ఆధారం ఉంటుంది కదా. మనకి ఏం ప్రూఫ్ లేక.
मोइनुद्दीन खान కలిసిన వాళ్ళు బందిగా बिहार से है, मोइनुद्दीन खान बिहार से है। क्या हुआ जरा बताओ, क्या तकलीफ है आपको?
28 दिसंबर 28 दिन में मेरे को 10 लाख रुपया दिया और ये दिया, ये 3 दिन का ये दिया नहीं, कॉपी है, ये कॉपी
कब भाई तो आराम से रखो भैया,
गुजरात से।
है जीरो से।
हाँ, रुखसाना खातून
हाँ, तो सर ये दिया, बोला कि तो हम पूछे कि सर क्या कैसे आगे चल रहा है, तो कहते कि कुछ नहीं, कोई बता रहा कि एक महीना, कोई बता रहा 3 महीना, कोई बता रहा साल भर। बताए सर हमारे बाल बच्चे के साथ हमारा फैमिली है, बच्चा हम के कितना खिलाएंगे, जो मिलेगा तो कुल खिला देंगे, तब कैसे होगा, घर रूम किराया सब पानी पानी के लिए सब पीना पड़ता। कुछ तो सर सुनोटे तो निकलना चाहिए कि हाँ 2 महीने मिल जाएगा, 1 महीने मिल जाएगा, चाहे नहीं मिलेगा। तो मैं कुछ देखता अपना रास्ता पड़ता, कमा रहे हैं, नहीं बाल बच्चा में घूमने देख रहे हैं सब। चार लड़की भी एक लड़की की शादी
अभी कहाँ है वो कौन सा वो करंट ऑफिस के पास?
करंट ऑफिस शिवालय मंदिर का आगे।
हाँ, वो
ఇప్పుడు లాస్ట్ టైం మిమ్మల్ని రిప్రజెంట్ చేసినాం, మా వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేస్తే ఏక్ మినిట్, మీరు ఆ మిగతా 85 లక్షల ఇచ్చేదాన్ని ఒక 1 వీక్ లో లెటర్ ఇప్పిస్తా అని చెప్పారు.
तो बस
మీరు ఇప్పుడు 1 మంత్ అయింది.
సార్ లెటర్ ఇస్తానని చెప్పలేదు సార్. కాదు, ఏం చెప్పాను అంటే మీ అడ్రస్ మీకు ఇస్తాము, కానీ మీకు ఏంటి లెటర్ రూపకంలో వాళ్ళు అడిగారు సార్.
సిగాచి నుంచి లెటర్ ఒకటి రిలీజ్ చేయండి.
అడిగితే లెటర్ రూపంలో అడిగారు. సో బట్ ఏంటంటే వాళ్ళు ఏమంటే వాళ్ళు పిలిపించి ఫ్యామిలీ టు ఫ్యామిలీ మాట్లాడారు, మేము అది ఇండియాలో సెటిల్ చేస్తామని అన్నారు సార్. ఇప్పుడు ఈ రుక్సానా ఖాతూన్ ఎవరైతే ఉన్నారో సార్, ఇది మాకు ఐడెంటిఫై డెత్ కేసెస్ కేసు అది. సో ఈ మొన్న లాస్ట్ కంపెనీలో లాస్ట్ వీక్ లో 2 డేస్ లో పిలిచారు సార్. ఒక 5 మెంబర్స్ ని పిలిచారు, 7 మెంబర్స్ ని పిలిచారు. సో 12 మెంబర్స్ కి 10 lakhs ఇచ్చారు. అప్పుడు ఏదైతే 1 lakh ఇచ్చారు వాళ్ళకి, ఇప్పుడు అడిషనల్ గా మనకి 10 lakhs ఇచ్చారు. సో ఇట్లా రిమైనింగ్ వాళ్ళకి ఈ వీక్ లో డిస్బర్స్మెంట్ చేస్తాం.
10 లక్షలే అంటున్నారు. మీరు ముఖ్యమంత్రి గారు చెప్పింది కోటి రూపాయలు పైసా.
లేదు సార్, సబ్సిక్వెంట్ సార్.
మీరు కోటి రూపాయలు ఎప్పటిలోకి ఇస్తారు? నెల అయిపోయింది, ఎన్ని రోజులు తిరగాలి వాళ్ళు? యూపీ, బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు పైసా? మా రిక్వెస్ట్ ఇంకోటి, మీరు గమనించిందో లేదో, అసలు ఎఫ్ఐఆర్ ఇది ఇంతవరకు మీరు ఎఫ్ఐఆర్ చేసిండ్రు, కంప్లైంట్ ఎవరు ఇచ్చిండ్రు మీకు? ఒక కార్మికుడి పిల్లవాడు కంప్లైంట్ ఇచ్చిండు, ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇందులో ఎఫ్ఐఆర్ లో చాలా స్పష్టంగా ఆ పిల్లోడు యశ్వంత్, వాళ్ళ తండ్రి పేరు చనిపోయిన జగన్మోహన్ తండ్రి. అందులో ఏం రాసిండు అబ్బాయి అంటే, అందులో కంపెనీ ఈ సిగాచి కంపెనీలో పాతబడిన మిషనరీ ఉండడంతో ప్రమాదం సంభవిస్తుందని ఎన్నోసార్లు మా నాన్న మరియు అదే కంపెనీలో పనిచేస్తున్న వర్కర్లు కంపెనీ మేనేజ్మెంట్ కు చెప్పడం జరిగింది. అయినను మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా కావాలని అదే పాతబడిన మిషనరీలతో పనిచేయించారు. ఇలాగా పనిచేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని మరియు తీవ్రమైన హాని కలిగే అవకాశం ఉందని మా కుటుంబ సభ్యులతో నాన్న చెప్పి బాధపడేవారు. ఈ కంపెనీ పేలుడు సంభవించి మా నాన్నతో పాటు చాలా మంది చనిపోయారు. అంటే ఇంతవరకు మీరు కంపెనీ మీద కేసు పెట్టలేదు, కంపెనీ వాడిని ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. ఇంత స్పష్టంగా ఎఫ్ఐఆర్ లో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ లో కంపెనీ నిర్లక్ష్యము, కంపెనీ వాడు పాత మిషనరీ పెట్టి మేము చెప్పినా వినకుండా పనిచేయించడం వల్ల మా వాళ్ళు చచ్చిపోయిందంటే ఈ రోజు వరకు ఒక్కరిని అరెస్ట్ చేసిన కంపెనీకి మేనేజ్మెంట్ మీద కేసు బుక్ చేసిందా, మేనేజ్మెంట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు అని మా ఆవేదన. దానికి 54 ప్రాణాలు పోవడానికి కారణం కంపెనీ పైసా. అందువల్ల దయచేసి మీరు వెంటనే ప్రభుత్వానికి చెప్పండి, పోలీసుకి చెప్పండి, కంపెనీ మీద కూడా తగిన చర్యలు స్ట్రిక్ట్ గా తీసుకోవాలని చెప్పి కూడా మా విజ్ఞప్తి. సో ఫైనల్ గా మా వీళ్ళందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళకి ఇస్తామన్న కోటి రూపాయలు ఇప్పటికి నెల అయింది, వారం ఇస్తారా 10 రోజులు ఇస్తారా, స్పష్టమైన డేట్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించండి. మీరు డేట్ చెప్పండి, ఎన్ని రోజులకి ఇస్తారో చెప్పండి. లేదంటే మాత్రం మేము టెంట్ వేసి మరి వాళ్ళ తరఫున దీక్ష చేయాల్సి వస్తుంది, పోరాటం తీవ్రం చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఒకసారి ఆగస్టు 24లో 3 రోజుల లోపల కోటి రూపాయలు చెక్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ ఏమైతుంది పైసా, నెల అయిపోయినా ఇంతవరకు కొంతమందికి 10 లక్షలు కూడా రాలేదు. సో కైండ్లీ అందరికీ డబ్బు ఇవ్వండి, ప్రభుత్వం చెప్పిన విధంగా అందరికీ కోటి రూపాయలు ఇవ్వండి. తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి 10 లక్షలు ఏమూలకు సరిపోవు, వాళ్ళకి 50 లక్షలు ఇవ్వాలని విజ్ఞప్తి. అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ కు జాబ్స్ ఇప్పించండి. కంపెనీ వాళ్ళ హెచ్ఆర్ ఫోన్ చేసి ఏమంటున్నట్టంటే సంవత్సరం పడుతుంది, 6 నెలలు పడుతుంది, తొందర పడుతుంది అని వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ వాళ్ళకి చెప్తుంది. ఏక్ సాల్ బి లగ్తా, 6 మహీనా లగ్తా, ఆ పైసా రోజు నయానా, రోజు ఫోన్ నై కర్నా అని అంటుందట వాళ్ళు. అట్లా అనడానికి కూడా లేదు. Please tell them. Thank you. Death certificate కూడా మిస్సింగ్ వాళ్ళకి కొంచెం తొందరగా ఇప్పించాలి. ఒక వారమా 10 రోజులు ఇప్పించారు, నెల లోపల తొందరగా ఇప్పించారు.
బయట వాళ్ళ తీసుకో
అన్న జ్ఞాపకార్థం చేయలేము సార్.
క్రాంతి వీళ్ళని కొంచెం మీడియా పాయింట్ వస్తున్నాడు. చలో భయ్యా.
అట్లా ఉన్నా.
వెంకన్న లక్ష్మీపతి ప్లీజ్ సహకరించాలి. ఏంటంటే ఎంఎంటిఎస్ రైలు పోయినప్పుడు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. మరి ఆ ఇల్లు ఇప్పుడు పూర్తయి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. దయచేసి వీళ్ళకి అప్పుడు కమిట్మెంట్ మీరు వాళ్ళకి కేటాయించాలని రిక్వెస్ట్.